నమస్కారం అండి అందరికీ. ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసిన మా సూర్యకళ అక్క గారికి, కృష్ణారెడ్డి గారికి, మిగతా గ్రామభారతి ముఖ్యులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మా ఇంటి పక్కనే జరిగింది, చాలా సంతోషంగా ఉంది. ఎవరైనా వచ్చిన వాళ్ళు, స్టాల్ హోల్డర్స్, స్టాల్ పెట్టిన వాళ్ళు, వచ్చిన అతిథులు భోజనం చేయకపోతే కింద భోజనం ఉంది, వెళ్ళి భోజనం చేయండి. మిల్లెట్స్ భోజనం ఆరోగ్యకరమైనది, రుచికరమైనది, స్వాదిష్టమైనది, ఆరోగ్యమైన భోజనం రెడీగా ఉంది, మీరు వెళ్ళి భోజనం చేయొచ్చు. ఇంకా నా పేరు Sambasiva అండి. నాకు ఈ యొక్క దేశీ విత్తనాల గురించి ఒక అవగాహన అనేది నా చిన్నప్పటి నుంచే వచ్చింది. మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. నా 9వ ఏట నుంచి నేను కూరగాయల పెంపకంలో ఉన్నాను. అలాగే నేను తర్వాత వృత్తిరీత్యా బ్యాంక్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యాక గత 9-8 ఏళ్ళ నుంచి ప్రకృతి వ్యవసాయము, అలాగే మిద్దె తోటల పెంపకం గురించి అవగాహన కార్యక్రమాలు, సహాయ సహకారాలు అందరికీ అందిస్తున్నాను. నన్ను ఈ యొక్క కార్యక్రమానికి చేసిన అందరికీ ఇటువైపు ఏమంటే ఒక ఆనందకరమైన వాతావరణంలో ఈ యొక్క మాటలు మాట్లాడాలన్నా కూడా చాలా ఆనందంగా ఉంది. సో ఇప్పుడు ఎలాగంటే గత 30 ఏళ్ల నుంచి, ఒక 20 ఏళ్ళ నుంచి మనకి ఈ యొక్క ఈ విషరసాయనాల వాడకాలు బాగా ఎక్కువైపోయి, ఒక పక్క కార్పొరేట్ హాస్పిటళ్ళు, ఒక పక్క రెస్టారెంట్లు, ఒక పక్క బిర్యానీ పాయింట్లు, ఒక పక్క చికెన్ మటన్ పాయింట్లు పెరిగిపోయి విషాహారం అర్ధరాత్రులు కూడా తినేస్తూ చిన్నప్పుడే 20-30 ఏళ్ళకే, 20 ఏళ్ళకే హార్ట్ అటాకులు, హృద్రోగాలు వచ్చి పడిపోతున్నారు. యూత్ 10 ఏళ్ళకే 15 ఏళ్ళకే ఊబకాయాలతో సతమతం అవుతున్నారు. జంక్ ఫుడ్స్తో చాలా ఇబ్బంది పడుతున్నారు. కోలాలు, జంక్ ఫుడ్స్, ఇష్టమైన తిండ్లు తింటున్నారు. సో ఈ విధంగా ఆరోగ్యాలు చెడగొట్టుకుంటూ ఏంటనేది హాస్పిటల్కి పోస్తున్నారు. కార్పొరేట్ హాస్పిటల్ బాగుపడుతున్నాయి. ఇన్నేళ్లుగా ఆహార భద్రత, ఆహార భద్రత అన్నారు, ఆహార భద్రత అన్నారు. ఓకే, లక్షల కోట్లు టన్నులు గోడౌన్లలో విషాహారం మురిగేట్లుగా చేసి వదిలేశారు. కానీ ఆరోగ్య భద్రత అని చెప్పి ఇంతవరకు ఏ గవర్నమెంట్ మాట్లాడలేదు. ఆరోగ్య భద్రత అంటే కార్పొరేట్ హాస్పిటల్ ప్రోత్సహించడము, కార్పొరేట్ లెవెల్లో హాస్పిటల్ ఏర్పాటు చేయడం కాదు. ప్రజల ఆరోగ్యం మౌలికంగా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది అనే ఒక అవగాహన ఎవరికీ కలిగించట్లేదు ప్రభుత్వాలు.
సో ఇలాగా గ్రామభారతి కానీ ఎవరైనా సరే నా లెవెల్లో నేను కూడా ప్రకృతి వ్యవసాయము, మిద్దె తోటల పెంపకము, దేశవాళీ విత్తనాలు అనే ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. దాని మూలాన ఏమవుతుందంటే ప్రకృతి వ్యవసాయంలో ఈ యొక్క నాటు విత్తనాలతో పండించిన పంట చాలా స్వాదిష్టంగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. ప్రకృతి వ్యవసాయంలో ఉత్పత్తి తక్కువ, దిగుబడి తక్కువ అనే ఒక అపప్రథని సృష్టించేశారు. దాని మూలాన ఏంటంటే జనాలు ఇదేదో మనకి చేత కాదు, మనం చేత కాదని. కానీ ఇందులో మీరు అనుకున్నట్టుగా అటువంటివేమీ లేవు, దిగుబడులు వస్తాయి. కాకపోతే ఏంటంటే మీ యొక్క భయంతో మీరు అలా చేస్తున్నారు, వెనక్కి పోతున్నారు. వెనక్కి పోకండి, ప్రకృతి వ్యవసాయాన్ని కంటిన్యూ చేయండి. ఇప్పుడే మాట్లాడారు సునంద గారు, ఆవిడ చాలా అంటే సుదీర్ఘంగా మాట్లాడారు. ఆవిడ బయో ఉత్పత్తులు అంటే ప్రోడక్ట్స్ ఏమంటారు, ఉప ఉత్పత్తులు అంటారు. ఉప ఉత్పత్తులతో కూడా మార్కెట్ చేసుకుని రైతులు నిలదొక్కుకోవచ్చు అని ఆవిడ ఉదాహరణగా చెప్పొచ్చు. చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగానే యూత్ ముందుకు రావాలి. ఇప్పుడు నేను ఈ 5-10 ఏళ్ల నుంచి వ్యవసాయం గురించి నేను చేస్తున్న టైంలో నాకు మనిషి దొరకడానికి చాలా కష్టంగా ఉంది, లేబర్ దొరకటం లేదు. వ్యవసాయం ఉండి, ఇంట్లో వ్యవసాయం ఉండి కూడా చదువులు వెంటబడిపోయి చదువులను వదిలేసి వృత్తులను వదిలేసి సిటీలలో పడి కొట్టుకుంటున్నారు తప్ప మళ్ళీ వెళ్ళి వ్యవసాయం చేద్దాము, వృత్తులు చేద్దామని ఎవరూ అనుకోవటం లేదు. దాంతో ఏమవుతుందంటే వ్యవసాయం చేయాలంటే మనిషి లేక, మనుషులు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాగే ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయంలో మేడం చెప్పినట్టుగా కొంచెం లేబర్ ఖర్చు ఎక్కువే ఉంటుంది, కానీ మనుషులు దొరకడం లేదు. దాని మూలాన అదొకటిను మనకి ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఉత్పత్తుల ధరలు అధికంగా నిర్ణయించబడ్డాయి గత 9 ఏళ్లుగా. దాని మూలాన ఏమవుతుంది, అందరికీ అందుబాటులో లేక, వాటిని కొనేవాళ్ళు లేక, వాటికి డిమాండ్ లేక, రైతు పండించి నమ్ముకోలేక చాలా ఇబ్బంది పడి నష్టాలు పోయి లక్షలు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి మామూలు కెమికల్ వ్యవసాయం చేద్దామని చేస్తున్నారనమాట. సో ప్రకృతి వ్యవసాయ పరంగా ప్రభుత్వం నుంచి కూడా ఎటువంటి ప్రోత్సాహం ఉండటం లేదు. ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్లో అయితే అసలు ఉండటం లేదు, 10 ఏళ్ళుగా ఏమీ లేదు. ఇప్పటికైనా మన గవర్నమెంట్ మనకి ప్రకృతి వ్యవసాయంగా రైతులకి అన్ని విధాలా ఆదుకుంటుందని, ముఖ్యంగా మార్కెటింగ్ సదుపాయాలు సబ్సిడీ కింద అన్ని ఇన్పుట్లు ఇచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తే బాగుంటుంది. సో ఈ విధంగా నన్ను పిలిచి నేను మాట్లాడినందుకు ముఖ్యంగా ఈ విత్తనాల గురించి చెప్పాలంటే, ఇది ఎప్పుడైనా ఎవరైనా చూసారా? ఇది కుండ సొరకాయ అంటారు. ఈ సొరకాయలో దాదాపుగా ఇట్లాంటి సొరకాయలో 20 రకాలు ఉన్నాయి. ఇది నేతి బీరకాయ. నేతి బీరకాయలో 2 రకాలు ఉన్నాయి. 6 నెలలకు ఒకసారి కాసి, 6 నెలలు కాసేది ఒకటి, సంవత్సరం మొత్తం కాసేది 2 రకాలు ఉంటాయి. అలాగే ఇది స్టార్ బెండ. బెండకాయల్లో కూడా 15-20 రకాలు ఉన్నాయి. స్టార్ బెండ, పొడుగు బెండ, ఏనుగు తొండం బెండ, కస్తూరి బెండ, అన్ని పచ్చబెండ, ఎర్రబెండ, తెల్లబెండ. సో ఈ విధంగా ప్రకృతి మనకి ఆల్రెడీ ఎప్పుడో నిర్ణయించి పెట్టిందనమాట మనకు కావాల్సింది ఏంటి అనేది. మన నేటివ్ ప్లేస్లో మనకు పెరిగే వాతావరణంలో పండిన పంటలే తినమన్నారు పాలేకర్ గారు. సో కానీ మనం ఏం చేస్తున్నాము, ఇప్పుడు అంతా వేలం వెర్రైపోయి విదేశీ పళ్ళు, విదేశీ కూరగాయలు, బ్రకోలీలు, లెట్టూసులు వీటి వెంటబడిపోయి మన పండే తెల్లగల్జేరే కానీ పొన్నగంటి కూర కానీ ఇవన్నీ పట్టించుకోవటం లేదనమాట. ఎందుకంటే ఎంత ఇది కావాలి ఏంటో ఒక బయట విదేశీ వ్యామోహంలో పడిపోయారు అన్ని రకాలుగా. మన సొంత భూమిలో పండిందే తినమన్నారు పాలేకర్ గారు. అదే మన శరీరానికి పనికొస్తుంది. మన వాతావరణానికి ఏదైతే సరిపడుతుందో ఆ పంట ఇక్కడ బాగా పండుతుంది. ఏదో బయట నుంచి తెచ్చి అదే కేల్ అంటారు, ఇంకోటి పళ్ళు కూడా చాలా రకాల పళ్ళు వచ్చి పడిపోయినాయి మన నెత్తిన. మన పళ్ళు రేగిపళ్ళు తినడం మానేశారు. చిన్న రేగిపళ్ళు ఎవరు నోట్లో పెట్టుకోరు, ఎందుకంటే పుల్లగా ఉంటాయంట. అది ఏం చెప్తాం మనం? అది మన వాతావరణానికి సంబంధించింది, మన ఆరోగ్యానికి సంబంధించి దేవుడు మనకి పెట్టాడు. అవి తినటల్లా ఎంతసేపు విదేశీ విదేశీ విదేశీ. చదువులు అట్లాగే తయారైపోయినాయి. కేంబ్రిడ్జ్ సిలబస్లు అంట, ఏవో సిలబస్లు అంట, అన్నీ పోయినాయి. మన నేటివిటీ పోతోంది. తెలుగు మాట్లాడేవాళ్ళు మిగలరు ఇంకొక 10 ఏళ్ళ తర్వాత, చదివేవాళ్ళు మిగలరు. మా తరం వెళ్ళిపోతే ఇంకెవరు మిగలరు, చదువు చదివేవాళ్ళు ఉండరు. మాట్లాడతారేమో ఇళ్లలో, చదివేవాళ్ళు ఉండరు, అయిపోయింది. ఇంకొక 20-30 ఏళ్ళు పోతే మాట్లాడేవాళ్ళు కూడా ఉండరు, ఎందుకంటే అంతా ఇంగ్లీష్ మయం అయిపోయింది. సో నేను ఈ సందర్భంలో నా యొక్క అనుభవంతో ఒక విషయం చదువుతాను, వినండి. మనం ఏం కోల్పోతున్నాం అనేది ఇప్పుడు నేను చెప్తా మీకు. చెప్పు నేస్తమా, ఎక్కడుందో ఆ రహస్యం. చిన్నప్పుడు ఏ పండక్కో పబ్బానికో కొత్త బట్టలు కుట్టిస్తే ఎంత ఆనందమో. ఎప్పుడు పండగ వస్తుందా, ఎప్పుడు వేసుకుందామన్న ఆతృతే. ఇంటికి చుట్టాలొచ్చి వెళ్తూ వెళ్తూ చేతిలో రూపాయో అర్ధ రూపాయో పెడితే ఎంత వెర్రి ఆనందమో. చుట్టాలొచ్చి వెళ్ళిపోతుంటే దుఃఖం తన్నుకు వచ్చేది. ఇంకా ఉంటే బాగుండు అన్న ఆశ, ఎంత ఆప్యాయతలో. సినిమా వచ్చిన ఏ 15 రోజులకో ఎంతో ప్లాన్ చేసి ఇంట్లో ఒప్పించి అందరం కలిసి నడిచి వెళ్ళి బెంచి కుర్చీ టిక్కెట్ కొనుక్కుని సినిమా చూస్తే ఎంత ఆనందమో. ఇంటికొచ్చాక ఒక గంట వరకు ఆ సినిమా కబుర్లే. మన్నాడు స్కూల్లో కూడా ఆ ఆనందం ఇంకో 10 రోజులు ఉండేది. అసలు రేడియో విచిత్రం, అందులోకి మనుషులు వెళ్ళి మాట్లాడతారా అన్న ఆశ్చర్యం, అమాయకత్వం. పక్కింట్లో వాళ్ళకి రేడియో ఉంటే ఆదివారం మధ్యాహ్నం వాళ్ళ గుమ్మం ముందు కూర్చుని రేడియోలో సంక్షిప్త చంద్రచిత్తం ఒక గంటకి కుదించిన సినిమాని వింటే ఎంత ఆనందం. మన ఇంట్లో కూడా రేడియో ఉంటే అన్న ఆశ.
కాలక్షేపానికి లోటే లేదు. స్నేహితులు, కబుర్లు, కథలు, చందమామలు, బాలమిత్రలు. సెలవుల్లో మైలు దూరం నడిచి వెళ్ళి లైబ్రరీకి గంటలు గంటలు కథల పుస్తకాలు చదువుకుంటూ ఎగురుకుంటూ ఇంటికి రావడం. సర్కస్సులు, తోలుబొమ్మలాటలు, లక్కపిడతలాటలు, దాగుడు మూతలు, చింతపిక్కలు, వైకుంఠపాళి, పచ్చీసు, తొక్కుడు బిళ్ళలు, ఎన్ని ఆటలో. 3 గదుల రైలు పెట్టి లాంటి ఇంట్లో అంతమంది ఎంత సంతోషంగా ఉన్నాం. వరుసగా చాప కింద చాపేసుకుని పడుకున్నా ఎంత హాయిగా సర్వం మర్చి నిద్రపోయాం. అన్నంలో కందిపొడి, ఉల్లిపాయ పులుసు వేసుకు తింటే ఏమి రుచి, కూర అవసరమే లేదు. 2 రూపాయలు తీసుకెళ్లి 4 కిలోలు బియ్యం తెచ్చేది. ఇంట్లో చిన్న చితక షాపింగ్ అంతా మనమే. అన్నీ కొన్నాక షాప్ అతని చేతిలో గుప్పెడు పుట్నాల పప్పు, పటిక బెల్లం ముక్క పెడితే ఎంత సంతోషం, ఎంత బరువైనా మోసేసేవాళ్ళం. ఎగురుతున్న విమానం కింద నుంచి కళ్లకు చెయ్యి అడ్డం పెట్టి చూస్తే ఆనందం. తీర్థంలో ముప్పావలా పెట్టి కొన్న ముత్యాల దండ చూసుకుని మురిసి ముక్కలైన రోజులు ఎన్నో, మురిసి ముక్కలైన రోజులు ఎన్నో. కొత్త పుస్తకం కొంటే ఆనందం, వాసన చూస్తే మురిపం. కొత్త పెన్సిల్ కొంటే ఆనందం, రిక్షా ఎక్కితే 2 పైసలు ఆఫర్ తింటే ఎంత ఆనందం, 2 పైసలు ఐస్ ఫ్రూట్. రిక్షా ఎక్కినంత తేలిగ్గా ఇప్పుడు విమానాల్లో తిరుగుతున్నాం. మల్టీప్లెక్స్ల్లో, ఐమాక్స్లో సినిమాలు చూస్తున్నాం. ఇంటర్వెల్లో ఐస్ క్రీమ్ తింటున్నాం. బీరువా తెరిస్తే మీద పడిపోయిన బట్టలు, చేతి నిండా డబ్బు, మెడలో 6 తులాల నగ, పెద్ద పెద్ద ఇళ్ళు, కార్లు, ఇంట్లో పెద్ద పెద్ద టీవీలు, హోమ్ థియేటర్లు, సౌండ్ సిస్టమ్స్, చేతిలో ఫోన్లు, అరచేతిలో స్వర్గాలు అనుకోవాలే కానీ క్షణంలో మన ముందు ఉండే తినుబండారాలు, సౌకర్యాలు. అయినా చిన్నప్పుడు పొందిన ఆనందం పొందలేకపోతున్నాం. ఎందుకు నేస్తాం? ఎందుకు ఎందుకు? చిన్నప్పుడు కోరుకున్నవి అన్నీ ఇప్పుడు పొందాము కదా, మరి ఆనందం లేదే? ఎందుకంత మృగ్యం అయిపోయింది, ఎండమావి అయిపోయింది? మార్పు ఎందులో? మనలోనా, మనసుల్లోనా, కాలంలోనా, పరిసరాల్లోనా? ఎందులో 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 నేస్తం చెప్పవా తెలిస్తే. ఇది దీనికి నేను కొంత యాడ్ చేస్తున్నాను. రేడియోలో బాలానందం, బాల వినోదం. ఇంటి ఓనర్ల ఇంట్లో టీవీలో గురువారం పూట వచ్చే చిత్రహేళి కోసం వారం అంతా ఎదురుచూపులు. నో హోంవర్క్స్. సాయంత్రం 4 నుంచి 7 వరకు ఆటలే. వీధంతా మా ఆట స్థలమే. 7:30కి తినడం, 8:30కల్లా ఒకే గదిలో ఏడుగురం నిద్రకి ఉపక్రమించడం. పరీక్షలప్పుడే పుస్తకాల ముఖం చూసేది. సాయంత్రం పెరట్లో తులసికోట ముందు సామూహిక కుటుంబ భోజనాలు, గుళ్ళు గోపురాలు, భజనలు, వీధి కుళాయిల దగ్గర పోట్లాటలు ఎన్నో ఎన్నెన్నో. నిజమే, ఏమీ లేని ఆ కాలంలోనే నిండుగా మెండుగా బ్రతికాం. ఈరోజు ఎన్నున్నా ఎంతో వెలితిగా, ఖాళీ గుండెలతో, వెలితి నవ్వులతో, ముఖాలపైన నవ్వు, లోపల ముఖాలపైన వెలితి నవ్వులు, లోపల కసి కార్పణ్యాలు. 20-30 ఏళ్లకే రోగాలమైన జీర్ణ వ్యర్థ జీవితాలు ఇప్పటి ప్రగతి. నిన్ను నువ్వే నమ్మలేని బాధాతప్త క్షణాలు ఇప్పటివి. సో ఇది ఒక బాధాతప్త హృదయంలోంచి బయటకు వచ్చిన మాటలు అనమాట. మనం చిన్నప్పుడు ఆనందించిన క్షణాలు ఇప్పుడు లేవు, పిల్లలకి లేవు, యూత్కి లేవు. ఏంటి కారణం ఏంటి?
ఈ ఆరోగ్యకరమైన ఆహారం లేకపోవడం, అంతా విషాహారం తింటున్నాం, విషం ఎక్కించుకుంటున్నాం. యద్భావం తద్భవతి అన్నారు. మనం ఏది తీసుకుంటే అదే బయటకు వస్తుంది. విషాహారం తింటాం, విషమే బయటకు వస్తుంది. ప్రతి చూపులోనూ విషపు చూపే. ప్రతి వాడిని చూస్తే ఆ ఈర్ష్య, వాడిని చూసి పోల్చుకోవడం, వీడిని చూసి పోల్చుకోవడం, అది లేదా ఇది లేదా అనుకోవడం. సో ఇవన్నీ ఆరోగ్యాన్ని చెడగొడుతున్నాయి. దయచేసి మీ అందరికీ విన్నపం ఏంటంటే, ప్రకృతి ఆహార పదార్థాలనే తినండి, ప్రకృతి వ్యవసాయం చేసుకునే వాళ్ళని ప్రోత్సహించండి, రైతులకి వెనుదన్నుగా ఉండండి. అలాగే మిద్దె తోటలు అవకాశం ఉన్నవాళ్ళు, ఇల్లు ఉన్నవాళ్ళు, ఇండిపెండెంట్ హౌస్ ఉన్నవాళ్ళు మీ మేడ మీద కూరగాయలు పెంచుకోండి, పప్పు ధాన్యాలు పెంచుకోండి. మీకు మీరే ఆనందం, ఆరోగ్యం అనుభవించండి. Thank you. నా నెంబర్ చెప్తాను. టి Sambasiva, 99899998 45, sorry 485068, 485068, Sambasiva. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.